Hello friends, welcome back to the Pocket Crypto Telugu channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది జస్ట్ ఒక కాయిన్ గురించి కాదు, క్రిప్టో హిస్టరీలోనే జరిగిన one of the biggest fights గురించి. దీన్ని మీరు ఒక కాయిన్ ఎనాలిసిస్లా కాకుండా ఒక సివిల్ వార్లా ఇమాజిన్ చేసుకోండి. ఎస్, లిటరలీ ఒక ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్. ఒకే ఫ్యామిలీలో పుట్టిన ఇద్దరి బ్రదర్స్ మధ్య జరిగిన క్లాష్ ఇది. ఇదేదో ప్రాపర్టీ షేర్ చేసుకోవడం గురించి కాదు, ఐడియాలజీ గురించి జరిగిన ఫైట్. అసలు బిట్కాయిన్ ఎందుకు క్రియేట్ చేశారు, అది ఎవరి కోసం పనిచేయాలి అనే క్వశ్చన్స్ని బేస్ చేసుకుని జరిగిన ఒక ఇన్సిడెంట్. దీనివల్ల అప్పట్లో క్రిప్టో కమ్యూనిటీనే టూ పార్ట్స్గా స్ప్లిట్ అయిందంటే అర్థం చేసుకోండి దీని ఇంపాక్ట్ ఎంత ఉందో అని. ఇక ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చేసి బిట్కాయిన్ వర్సెస్ Bitcoin Cash. చాలామంది బిట్కాయిన్ క్యాష్ని చూసి ఇదేదో బిట్కాయిన్ డూప్లికేట్ వర్షన్ అనో లేక చీప్ కాపీ అనో అనుకుంటారు. కానీ టూ థౌజండ్ సెవెంటీన్ టైంలో అసలు ఏం జరిగిందో తెలిస్తే మీకు కంపల్సరీ మైండ్ బ్లాక్ అవుతుంది. So let's dive deep into the greatest Bitcoin clash ever happened in crypto history. Story start చేయాలంటే మనం స్ట్రెయిట్గా టూ థౌజండ్ ఎయిట్కి వెళ్ళిపోవాలి. Satoshi నాకమోటో అనే ఎనానిమస్ పర్సన్ బిట్కాయిన్ వైట్ పేపర్ని రిలీజ్ చేసినప్పుడు దాని టైటిల్లో క్లియర్గా రాశారు, "a peer to peer electronic cash system" అని. Note this point, electronic cash. దీని అర్థమేంటంటే మనం రెగ్యులర్గా పాకెట్లో క్యారీ చేసే క్యాష్ లాగా ఈజీగా, ఫాస్ట్గా ఒకరి నుండి ఇంకొకరికి పంపించుకోవాలి అనేదే సతోషి మెయిన్ విజన్. అలాగే బిట్కాయిన్ స్టార్టింగ్ ఇయర్స్లో ఇది పర్ఫెక్ట్గా వర్క్ అయింది. ఆ టైంలో ట్రాన్సాక్షన్ ఫీజ్ చాలా తక్కువ ఉండేవి, ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్. మీకు నచ్చిన గ్రాసరీస్ కొనొచ్చు లేదా ఫ్రెండ్స్కి మనీ సెండ్ చేయొచ్చు, అది కూడా వితిన్ మినిట్స్. కానీ బిట్కాయిన్ పాపులారిటీ పెరిగే కొద్దీ ఒక పెద్ద టెక్నికల్ ఇష్యూ స్టార్ట్ అయింది. దీనివల్లే కాన్ఫ్లిక్ట్ కూడా స్టార్ట్ అయింది. బిట్కాయిన్ బ్లాక్ చైన్లో బ్లాక్స్కి వన్ మెగాబైట్ సైజ్ లిమిట్ ఉంటుంది. ఈ వన్ ఎంబీ లిమిట్ అనేది స్టార్టింగ్లో స్పామ్ అటాక్స్ని ఆపడానికి పెట్టారు. కానీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ టైం కల్లా బిట్కాయిన్ యూజ్ చేసేవారి నంబర్ హెవీగా పెరిగిపోయింది. దీంతో నెట్వర్క్లో మ్యాసివ్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో దీనివల్ల బిట్కాయిన్ నెట్వర్క్ కూడా చాలా స్లో అయిపోయింది. సింపుల్ ట్రాన్సాక్షన్ కన్ఫర్మ్ అవ్వడానికి కూడా గంటల తరబడి వెయిట్ చేయాల్సొచ్చింది. ఇంకా వర్స్ట్ పార్ట్ ఏంటంటే ట్రాన్సాక్షన్ ఫీజ్ కూడా స్కై రాకెట్ అయిపోయాయి. ఒకప్పుడు సెంట్స్లో ఉన్న ఫీజ్ డాలర్స్లోకి వెళ్ళిపోయింది. జస్ట్ ఇమాజిన్, మీరు త్రీ డాలర్ కాఫీ కొనడానికి ఫైవ్ డాలర్ ట్రాన్సాక్షన్ ఫీ కట్టాలంటే ఎవరైనా దీన్ని యూజ్ చేస్తారా? అలాగే ఇది సతోషి ఒరిజినల్ విజన్కి కంప్లీట్ అగెయిన్స్ట్గా ఉంది అని చాలామంది అర్లీ అడాప్టర్స్ ఫీల్ అయ్యారు. ఇక్కడే కమ్యూనిటీ టూ గ్రూప్స్గా డివైడ్ అయిపోయింది. ఒకవైపు స్మాల్ బ్లాకర్స్, వీళ్లు మెయిన్గా Bitcoin Core డెవలపర్స్. వీళ్ల ఆర్గ్యుమెంట్ ఏంటంటే బిట్కాయిన్ అనేది డిజిటల్ గోల్డ్ లాంటిది, దీన్ని కాఫీ కొనడానికో లేదా ఇంకేదైనా చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్కి వాడకూడదు అని వీళ్ల విజన్. అలాగే వీళ్ల మెయిన్ పాయింట్ ఏంటంటే మనం ఒకవేళ బ్లాక్ సైజ్ని పెంచితే నెట్వర్క్ సైజ్ పెరిగిపోయి నార్మల్ కంప్యూటర్స్ రన్ చేయలేకపోతాయి, అప్పుడు కోర్ ఫిలాసఫీ అయిన డీసెంట్రలైజేషన్ దెబ్బతింటుంది అని వీళ్ల భయం. సో వీళ్లు దీనికి సొల్యూషన్గా మెయిన్ బ్లాక్ చైన్ని టచ్ చేయకుండా లైట్నింగ్ నెట్వర్క్ లాంటి సెకండ్ లేయర్స్ బిల్డ్ చేద్దామన్నారు.
ఇంకోవైపు బిగ్ బ్లాకర్స్. వీళ్లు మెయిన్గా miners, business owners and early investors like Roger Ver. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, రాజర్ వెర్ని అప్పట్లో బిట్కాయిన్ జీసస్ అని పిలిచేవాళ్లు. Because ఈయనే స్టార్టింగ్లో బిట్కాయిన్ని వరల్డ్ మొత్తం ప్రమోట్ చేశారు. ఇక వీళ్ల ఆర్గ్యుమెంట్ సింపుల్ అండ్ స్ట్రైట్: బిట్కాయిన్ని సతోషి క్యాష్గా డిజైన్ చేశారు, గోల్డ్గా కాదు అని. అలాగే మనం ఇమీడియట్గా బ్లాక్ సైజ్ లిమిట్ని ప్రెజెంట్ ఉన్న వన్ ఎంబీ నుండి ఎయిట్ ఎంబీకి పెంచాలి. తర్వాత అవసరానికి తగ్గట్టు ఇంకా ఎక్కువ చేద్దాం, అప్పుడు నెట్వర్క్ ఫాస్ట్ అవుతుంది, ఫీజ్ కూడా తగ్గుతాయి కదా అని వీరి పాయింట్. సో ఈ అప్గ్రేడ్ వల్ల కామన్ మ్యాన్ బిట్కాయిన్ని వాడగలడు, లేదా ఇది కేవలం రిచ్ పీపుల్కి మాత్రమే యూజ్ అయ్యే అసెట్లా మారిపోతుంది అని గట్టిగా ఆర్గ్యూ చేశారు. ఈ డిబేట్ అనేది కొన్ని మంత్స్ కొనసాగింది. ఎంతలా అంటే రెడ్డిట్ ఫోరమ్స్లో, ట్విట్టర్లో, ఏదైనా పబ్లిక్ కాన్ఫరెన్సెస్లో కూడా ఒకరినొకరు బ్లేమ్ చేసుకునేవారు. మీరు బిట్కాయిన్ని కిల్ చేస్తున్నారు అని స్మాల్ బ్లాకర్స్ అంటే, మీరు సతోషీ విజన్ని హైజాక్ చేశారు అని బిగ్ బ్లాకర్స్ కౌంటర్ ఇచ్చేవాళ్లు. కాంప్రమైజ్ కోసం చాలా మీటింగ్స్ జరిగాయి. అలాగే అప్పట్లో న్యూయార్క్ అగ్రిమెంట్ అని ఒకటి ట్రై చేశారు. కానీ లాస్ట్కి ఏవీ వర్కౌట్ అవ్వలేదు. Finally August first two thousand seventeen రోజున బిగ్ బ్లాకర్స్ డిసైడ్ అయిపోయారు, ఇంకా మనం కలిసి ఉండలేమని, సో మనం మన సొంత దారి చూసుకుందామని. అప్పుడే వీళ్లు బిట్కాయిన్ని హార్డ్ ఫోర్క్ చేశారు. హార్డ్ ఫోర్క్ని సింపుల్గా చెప్పాలంటే, ఆల్రెడీ యూసేజ్లో ఉన్న ఒక సాఫ్ట్వేర్ని కాపీ చేసి దానికి కొత్త రూల్స్ పెట్టడం. సో వీళ్లు బిట్కాయిన్ బ్లాక్ చైన్ని కాపీ చేసి ఆ టైం నుండి బిట్కాయిన్ బ్లాక్ చైన్లో బ్లాక్ సైజ్ వన్ ఎంబీ కాదు, ఎయిట్ ఎంబీ అని రూల్ మార్చారు. ఆ కొత్త చైన్కి బిట్కాయిన్ క్యాష్ అని పేరు పెట్టారు. అలాగే ఈ మూమెంట్ చాలా క్రేజీ అసలు. ఎందుకంటే ఎవరైతే ఆ రోజున బిట్కాయిన్ని హోల్డ్ చేస్తున్నారో వాడికి ఫ్రీగా same amount of Bitcoin Cash వచ్చింది. ఎగ్జాంపుల్కి మీ వాలెట్లో టెన్ బిట్కాయిన్స్ ఉంటే సడన్గా మీకు టెన్ బిట్కాయిన్ క్యాష్ కాయిన్స్ ఫ్రీగా యాడ్ అయిపోయాయి. దీనివల్ల మార్కెట్లో ఫుల్ కన్ఫ్యూజన్. ఏంటంటే అసలు బిట్కాయిన్ అంటే రియల్ బిట్కాయిన్ అని దేన్ని పిలవాలి అని. Roger Ver and Bitmain C E O Jihan Wu లాంటి వాళ్లు బిట్కాయిన్ క్యాషే రియల్ బిట్కాయిన్ అని అగ్రెసివ్గా ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశారు. అంతటితో ఆగకుండా Bitcoin Core చాలా స్లో అయిపోయింది, అలాగే ఎక్స్పెన్సివ్ అయిపోయింది, సో బిట్కాయిన్ క్యాషే ఫ్యూచర్ అని కూడా క్యాంపెయిన్ చేశారు. ఇప్పుడు బిట్కాయిన్ క్యాష్ ఫిలాసఫీ ఏంటో ఒక్కసారి డీప్గా చూద్దాం. వీళ్ల main focus on chain scaling. అంటే ప్రతి ట్రాన్సాక్షన్ బ్లాక్ చైన్ మీదనే జరగాలి. అంటే third party layers like layer twos లాంటివి అవసరం లేదు. సో అవసరానికి తగ్గట్టు బ్లాక్ సైజ్ని పెంచుకుంటూ పోతే వీసా, మాస్టర్ కార్డ్ లెవెల్లో ట్రాన్సాక్షన్స్ని హ్యాండిల్ చేయొచ్చు అనేది వీళ్ల నమ్మకం. వీళ్లు బ్లాక్ సైజ్ని ఫస్ట్ ఎయిట్ ఎంబీ చేశారు. తర్వాత దాన్ని థర్టీ టూ ఎంబీకి పెంచారు. సో దీనివల్ల బిట్కాయిన్ క్యాష్లో ట్రాన్సాక్షన్ ఫీజ్ అనేవి ఎప్పుడూ లెస్ దాన్ ఎ పెన్నీ ఉంటాయి. ట్రాన్సాక్షన్ స్పీడ్ కూడా బిట్కాయిన్ కంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది. టెక్నికల్గా చూస్తే పేమెంట్ సిస్టమ్గా బిట్కాయిన్ కోర్తో పోలిస్తే బిట్కాయిన్ క్యాష్ చాలా ఎఫిషియెంట్. మీరు వరల్డ్లో ఎక్కడున్నా వితిన్ సెకండ్స్ మనీ పంపించొచ్చు, without worrying about high fees. కానీ ఇక్కడే ఒక చిన్న ట్రేడ్ ఆఫ్ ఉంది. బ్లాక్ సైజ్ పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా బ్లాక్ చైన్ డేటా సైజ్ కూడా పెరుగుతుంది. ఈ డేటాని స్టోర్ చేయడానికి పెద్ద పెద్ద సర్వర్స్, అలాగే ఫాస్ట్ ఇంటర్నెట్ కావాలి. సో ఇంట్లో ఉండే నార్మల్ యూజర్ ఒక నోడ్ రన్ చేయడం కష్టమవుతుంది. సో ఇది సెంట్రలైజేషన్కి దారితీస్తుంది అని బిట్కాయిన్ కోర్ సపోర్టర్స్ దీన్ని క్రిటిసైజ్ చేశారు.
ఇక ఫోర్క్ అయితే అయిపోయింది గానీ సినిమా ఇంకా అయిపోలేదు. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్లో బిట్కాయిన్ క్యాష్లో మళ్లీ ఇంకొక ఇంటర్నల్ గొడవ వచ్చింది. సేమ్ స్టోరీ, మళ్లీ ఐడియాలజీ డిఫరెన్స్. నేనే సతోషి అని చెప్పుకునే Craig white and Roger wear మధ్య క్లాష్ వచ్చి బిట్కాయిన్ క్యాష్ మళ్లీ రెండుగా స్ప్లిట్ అయింది. ఈసారి పుట్టినవి Bitcoin Cash A B C and Bitcoin Satoshi Vision అని. దీన్నే క్రిప్టో వరల్డ్లో హ్యాష్ వార్ అంటారు. సో ఈ కాన్స్టెంట్ ఫైట్స్ వల్ల జనరల్ పబ్లిక్లో బిట్కాయిన్ క్యాష్ మీద ట్రస్ట్ పోయింది. ఎందుకంటే వీళ్లు ఎప్పుడూ కొట్టుకుంటూ ఉంటారు అన్న ఫీలింగ్ నార్మల్ యూజర్స్లో క్రియేట్ అయింది. ప్లస్ ఇదే టైంలో బిట్కాయిన్ ప్రైస్ మ్యాసివ్గా పంప్ అవ్వడం, institutional investors like BlackRock and Tesla లాంటి వాళ్లు బిట్కాయిన్ని మాత్రమే డిజిటల్ గోల్డ్గా గుర్తించడంతో బిట్కాయిన్ క్యాష్ మార్కెట్ క్యాప్ ఒక్కసారిగా పడిపోయింది. ఎంతలా అంటే అప్పట్లో బిట్కాయిన్ ప్రైస్తో ఈక్వల్గా ఉన్న కాయిన్ ఇప్పుడు కేవలం five hundred dollars to six hundred dollars రేంజ్లో ట్రేడ్ అవుతోంది. కానీ ఇక్కడ మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, బిట్కాయిన్ క్యాష్ ఇంకా చాలా యాక్టివ్గానే ఉంది, పూర్తిగా డెడ్ అయిపోలేదు. ఇందులో డెవలప్మెంట్స్ ఇంకా కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గా క్యాష్ టోకెన్స్ అనే ఒక కొత్త ఫీచర్ని కూడా తెచ్చారు. దీంతో బిట్కాయిన్ క్యాష్ బ్లాక్ చైన్ మీద నేటివ్ టోకెన్స్ని క్రియేట్ చేయొచ్చు, స్మార్ట్ కాంట్రాక్ట్స్ రన్ చేయొచ్చు, కానీ ఇథీరియం అంత కాంప్లెక్స్గా కాకుండా సింపుల్ వేలో. ప్రెజెంట్ సిచ్యువేషన్ని ఒక్కసారి గమనిస్తే మార్కెట్ క్లియర్గా బిట్కాయిన్నే విన్నర్గా డిక్లేర్ చేసింది as a store of value. కానీ మీడియం ఆఫ్ ఎక్స్చేంజ్ అంటే పేమెంట్స్ విషయంలో బిట్కాయిన్ క్యాష్ తన పాయింట్ని ప్రూవ్ చేసుకుంది. నార్త్ క్వీన్స్లాండ్, కెరీబియన్ ఐలాండ్స్ లాంటి ప్లేసెస్లో చిన్న చిన్న షాప్స్ అండ్ రెస్టారెంట్స్లో బిట్కాయిన్ క్యాష్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. అలాగే రాజర్వేర్ అండ్ టీమ్ ఇంకా బిట్కాయిన్ క్యాష్ అడాప్షన్ మీద అగ్రెసివ్గా ఫోకస్ చేస్తున్నారు. వాళ్ల పాయింట్ ఇంకా వ్యాలిడే, క్రిప్టో అనేది కరెన్సీలా ఉండాలి, కానీ స్టాక్ మార్కెట్ అసెట్లా కాదు అని. ఫైనల్గా బిట్కాయిన్ క్యాష్ స్టోరీ మనకి ఏం నేర్పిస్తోంది? ఈ కాన్ఫ్లిక్ట్ కేవలం టెక్నాలజీ గురించి మాత్రమే కాదు, ఇది గవర్నెన్స్ గురించి అని. అలాగే డీసెంట్రలైజ్డ్ వరల్డ్లో ఎవరూ బాస్ ఉండరు కాబట్టి డెసిషన్స్ తీసుకోవడం ఎంత కష్టమో ఈ సివిల్ వార్ క్లియర్గా చూపించింది. ఒకవేళ మీరు ఇన్వెస్టర్ అయితే బిట్కాయినే సేఫ్ బెట్లా కనిపించచ్చు. కానీ మీరొక టెక్నాలజీ ఎంతూజియాస్ట్ అయితే మాత్రం బిట్కాయిన్ క్యాష్ ఫిలాసఫీలో వ్యాలిడ్ పాయింట్ ఉంది అని ఒప్పుకోవాలి. బిట్కాయిన్ క్యాష్ గెలిచిందా ఓడిపోయిందా అనేది పక్కన పెడితే వాళ్ల ప్రయత్నం మాత్రం క్రిప్టో హిస్టరీలో ఒక మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్గా మిగిలిపోయింది. సో అసలు బిట్కాయిన్ని గోల్డ్లా చూడాలనా లేక క్యాష్లా వాడాలనా? మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్ సెక్షన్లో చెప్పండి. That's it for today.